నా పేరు Uppala padmasri. మాది కోరుమావిడి అనే గ్రామం, ఆంధ్రప్రదేశ్. ఈరోజు నేను పాడబోయే పాట hanuman చాలీసా లాగా ఇది సుందరకాండ పారాయణం చేయాలనుకునే వాళ్ళందరికీ సుందరకాండ పారాయణంతో సమానమండి ఈ పాట. అందరూ నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య, ఇంకా నీకు శోకము వద్దయ్యో. కంటికే కునికే సీతమ్మకు లేదయ్యా, ఇంటికే తీసుకురావయ్యా. నిన్నే చూడాలని నీతో ఉండాలని నిన్నే నమ్ముకొని నువ్వే దిక్కు అని నిరతము నీ నామమే తలచుకొని సీతమ్మ బాధపడుతుందో రామయ్య, నువ్వెళ్ళి తీసుకురావయ్యా. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య, ఇంకా నీకు సుఖము వద్దయ్యా. తల్లడిల్లిపోతుందయ్యా నా తల్లి సీతమ్మ, కళ్ళ నుండి నువ్వేనయ్యా నా తండ్రి రామయ్య. శ్రీరామదూతనని సీతమ్మకు చెప్పానయ్యా, నీవేలి అంగుళిని గుర్తుగా చూపానయ్యా. సీతమ్మ సంతోషించిందో రామయ్య, చూడమణి గుర్తుగా ఇచ్చిందో. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య, ఇంకా నీకు శోకము వద్దయ్యా. నీ నామ ధ్యానంతోనే కోటనే కూల్చానయ్యా, రాకాసి మూకలనే సంహరించానయ్యా. రాణి రావణుడు నన్ను బంధించాడయ్యా, నా చిన్ని తోకకే నిప్పునంటించాడయ్యా. లంకనే కాల్చి వచ్చాను రామయ్య, సీతమ్మను కలసి వచ్చాను. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య, ఇంకా నీకు శోకము వద్దయ్యా. రామదండు ఉన్నానయ్యా నీ వెంట రామయ్య, వానరుల నీ కోసం ప్రాణమే ఇస్తారయ్యా. రామదండు ఉన్నదయ్యా నీ వెంట రామయ్య, వానరుల నీ కోసం ప్రాణమే ఇస్తారయ్యా. రాకాసి రావణుడు లంక నేలుతున్నాడయ్యా, ఆకాశ మార్గాన నిన్ను తీసుకెళ్తామయ్యా. రావణుడి అంతము చూడాలో రామయ్యా, ఆ తల్లి శోకము తీర్చాలో. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్యా, ఇంకా నీకు శోకము వద్దయ్యా. కంటికే కునికే సీతమ్మకు లేదయ్యా, ఇంటికే తీసుకురావయ్యా, ఇంటికే తీసుకురావయ్యా. ధన్యవాదములు. ఈ పాట లిరిక్స్ మీకు కావాలి అనుకుంటే ఈ పాట అయిన వెంటనే కూడా లిరిక్స్ వస్తాయండి. అలాగే డిస్క్రిప్షన్తో కూడా మీ లిరిక్స్ చూడవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.